Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం, నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10 నుంచి 12 వచనాలు దేవుని వాగ్దానం ఇలా ఉంది. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వముందుండిన ప్రవక్తలను హింసించిరి. ప్రియమైన సహోదరులారా, దేవుని బిడ్డలారా, మన జీవితంలో కొన్నిసార్లు మన నమ్మకాన్ని ఎందుకో అబద్ధంగా కానీ లేదా ఎవరైనా అవమానంగా కానీ దాన్ని అణిచివేస్తారన్నమాట. అంటే మన నమ్మకాన్ని వాళ్ళు తక్కువగా అంచనా వేస్తారన్నమాట. దాన్ని అవమానంగా కూడా చూస్తారు. అయితే అలాంటి సందర్భాల్లో మన మనసు ఎప్పుడూ కూడా దేవుని వాక్యంతో స్థిరపడి ఉండాలి. అయితే ఎందుకు అంటే ఎవరైతే మన నమ్మకాన్ని అణిచివేయడానికి, మన నమ్మకాన్ని అబద్ధంగా చెప్పడానికి, అవమానంగా వాళ్ళు చేయడానికి కూడా కొన్నిసార్లు చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. దాన్ని మన జీవితంలో ఎలా దాటుకుని రావాలి అనేది ఈ వాగ్దానం ఇప్పుడు చూద్దాం. 10వ వచనం చదవండి. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అయితే నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకుదురు, మీరు ధన్యులు. అయితే దేవుని వాగ్దానం చెప్తుంది, నిజమైన విశ్వాసులు న్యాయముతో సత్యముతో గనక జీవించగలిగితే శత్రువులు మన మీద ఎంత నిందలు వేసినా, అలాగే ఎన్ని అబద్ధపు మాటలు చెప్పినా కూడా, ఎంత హింసించినా కూడా మన నమ్మకాన్ని దేవుడు మాత్రం నిజమైన విశ్వాసులకి ఎప్పుడూ కూడా పరలోక రాజ్యము వారిది. అంటే నువ్వు విశ్వాసంగా ఉంటే, అది దేవుడు పరలోక రాజ్యం నీదే. అలాగే ధైర్యంగా నిలబడండి అంటే మన నమ్మకానికి కష్టాలు వచ్చినప్పటికీ కూడా మన విశ్వాసం అనేది చెక్కు చెదరపోకూడదు. అంటే అసలు కనీసం అది మన విశ్వాసాన్ని నుంచి మనం తప్పించుకోకూడదు. ధన్యులు అవ్వడం అంటే దేవుని దృష్టిలో కష్టాలో, నిందలో, అవమానాలో అయితే ఎన్ని నీ మీదకొచ్చినా కూడా చివరగా అంతిమంగా దేవుని లక్ష్యం ఏంటి అంటే నిన్ను పరలోకంలో రాజ్యంలో నిన్ను చేర్చుకోవడం. నీ విశ్వాసం చెదిరిపోకుండా ఉంటే, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా నీ విశ్వాసం త్రుటిల్లిపోకుండా ఉంటే అంతిమ బహుమతి నీదే. అంటే చివరి పరలోకం నీదే. అలాగే మనం ముందొచ్చిన ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో యేసుప్రభు వారు మన కోసం చెప్తున్న వాగ్దానం ఏంటి అంటే, ప్రవక్తలు ఎలాగైతే నిందించబడ్డారో వాళ్ళులాగా మీరు కూడా విశ్వాసంగా ఉండి నిందించబడితే, అవమానాలు మీరు కూడా ఫేస్ చేస్తే, ఎవరైనా మిమ్మల్ని అబద్ధమని అంటే, నువ్వు చెప్పేది అబద్ధం, నిన్ను అబద్ధమని ఎవరైనా అంటే, నీ నమ్మకాన్ని వాళ్ళు చెదిరిపోలే చేస్తే, ఎవరైతే పూర్వపు ప్రవక్తలు మన కోసం సువార్తను ప్రకటించిన ప్రవక్తలు ఎలాగైతే నిందించబడి దేవుని రాజ్యంలో చేరారో, అలాగే వాళ్ళకలాగే మనము కూడా ఆ రీతిగా దేవుని రాజ్యంలో వారసులవుతాం. అంటే మన మీద ఎప్పుడైనా సరే అబద్ధంగా నిందలు ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం ధైర్యంగా ఎదుర్కోండి, నమ్మకంగా ఎదుర్కోండి. నువ్వు అబద్ధం చెప్తున్నా అన్నా కూడా మీరు ధైర్యంగా, నమ్మకంగా, విశ్వాసంగా ఎదుర్కోండి. సంతోషం, ఆనందం, విశ్వాసం కలిగి మీ హృదయంలో ఉండండి. అలాగే పరిస్థితులను ఎప్పటికప్పుడు దేవుని కృపలో ఉంచండి. పరలోక రాజ్యం కోసం మీ హృదయాన్ని స్థిరపరచండి. పరిస్థితులన్నీ దేవుడి దగ్గర పెట్టండి. ప్రభువా, నేను ఈరోజు అబద్ధం అని నేను నింద వేసుకున్నాను. ప్రభువా, ఈరోజు నేను నమ్మకాన్ని నేను చెదిరిపోయాను. ప్రభువా, నన్ను ఇన్ని మాటలు అన్నారు. ప్రభువా, నన్ను నేను ఈ మధ్యన ఇంత ఘోరంగా నన్ను అవమానిస్తున్నారని ప్రతిదీ కూడా దేవుని రాజ్యంలో పెట్టాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు నమ్మకానికి కష్టాలు ఎదుర్కొన్న ధైర్యంగా ఆనందంగా నిలబడండి. దేవుడు మీ ధైర్యాన్ని అలాగే మీ విశ్వాసాన్ని మీరు అలా గనక ఉంటే ఖచ్చితంగా ఆయన పరలోకం మీకే ఇస్తాడు.
ఈ కొద్ది మాటలు దేవుడు మనల్ని మన కుటుంబాల్ని కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. స్తోత్రం నాయనా. ఇదిగో తండ్రి, మా పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఈరోజు ఇచ్చిన వాక్యం నీతి నిమిత్తము ప్రభువా, ఎవరైతే హింసింపబడువారు ధన్యులు అన్నావు ప్రభువా. ఈ గొప్ప వాగ్దానాన్ని మా జీవితంలో ఇచ్చిన విధానాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి, కష్టాల్ని ఈ జీవజలం నిలయంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ ప్రభువా ధైర్యంగా ఆనందంగా ఎదుర్కోవడానికి ప్రభువా మా అందరికీ బలాన్ని ఇవ్వండి. నిందలో అబద్ధాలో ఎవరైతే హింసల ద్వారా ప్రభువా మా నమ్మకాన్ని బలహీనపరుస్తున్నారో ప్రభువా, ఆ నమ్మకాన్ని ఇంకా బలపరిచి ప్రభువా మమ్మల్ని మీలో స్థిరపరిచే విధంగా, హృదయానుసారం జీవించే విధంగా ప్రార్థన శక్తిని దయచేయండి. పరలోక బహుమతిని మా అందరికీ అనుగ్రహించండి. ప్రతి మాట ద్వారా నడుచుకునే విధానాన్ని వాళ్ళ హృదయాల్ని స్థిరపరచండి. వాక్యంలో ఎదగడానికి సహాయం చేయండి. ఎవరైతే నిందలు ప్రభువా అపవాది శోధనలో ఉన్నారో వాళ్ళందరినీ మీ వాక్యం ద్వారా తప్పించండి. ప్రతి ఒక్క బిడ్డని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ వీసాల కొరకు, వీసాలు ఎదురు చూసే కొరకు వీసాలు దయచేయండి. బలహీనతలు ఉన్న కొరకు బలహీనతలకు బలపరచండి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో, జ్వరాలతో ఉన్నారో వాళ్ళందరినీ స్వస్థతపరచండి. మీ దక్షిణ హస్తం చేత ప్రభువ, నల్లగొట్టబడిన శరీరం చేత, ఆ పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువ, ఆ రక్తంతో ప్రోత్సహించండి. ప్రతి ఒక్క బిడ్డని మీ చేతులుగా చెప్పుకుంటూ ఈ కొద్ది మాటల్ని మీరు దీవించి ఆశీర్వదిస్తారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. Praise Lord.